రామ్టాక్కి తిరిగి స్వాగతం. యోగి ఆదిత్యనాథ్ ఈ పేరు చెప్పంగానే కొంతమంది ఆయన ఏదో అల్ట్రా హిందుత్వవాదిలాగా, కేవలం మతవాదిలాగా చిత్రీకరించడానికి ప్రయత్నించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అఫ్కోర్స్ ఇవాళ నేను ఆ టాపిక్ గురించి మాట్లాడదలుచుకోవట్లేదు. కాకపోతే ఒక్క మాట చెప్పగలను మీకు, కేవలం ఏదో కొన్ని స్లోగన్స్ తోటి ఇచ్చినంత మాత్రాన ప్రజల మన్ననలు ఎవరూ పొందరు. వేరే క్వాలిటీస్ ఉండాలి. అదే ఇవాళ మరి ఒక్కటి చెప్పండి, యోగి రాకముందు ఉత్తరప్రదేశ్ అంటే బీమారు రాష్ట్రం. ఉత్తరప్రదేశ్ అంటే అప్పటికి ఒక మాఫియాలు ఏలే రాష్ట్రం. జిల్లాకు ఒక మాఫియా, కరెంటు బిల్లులు చెల్లించరు, అసలు కరెంటే ఉండదు ఎక్కువ టైం, అసలు స్కూళ్ళు అధ్వానంగా ఉంటాయి, స్కూళ్ళలో పరీక్షల్లో కాపీ కొట్టడం వాళ్ళ బర్త్ రైటు. మరి అంత దారుణంగా ఉన్న యూపీ రెండు వేల పదిహేడు యోగి రాకముందు ఒక్క ఎనిమిది సంవత్సరాల్లో ఎలా మార్పు చెందింది? ఆ మార్పు నేను చెప్పట్లేదు, అధికార గణాంకాలు చెప్తున్నాయి. ఇవాళ ఆర్బీఐ హ్యాండ్ బుక్కే చెప్పింది. మొత్తం దేశంలో జిఎస్డిపి, మనం దేశానికి జీడిపి అంటాం, దాన్నే రాష్ట్రాలకు వచ్చేసరికి గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్, జిఎస్డిపిలో టాప్ నెంబర్ త్రీలో ఉంది. తమిళనాడు కొంచెం తక్కువగా ఉంది, ఇరవై తొమ్మిది లక్షల కోట్లకు పైగా చూపించారు ఇరవై నాలుగు ఇరవై ఐదుకి. ఎలా సాధ్యమైంది? అట్లానే క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో అదే ముఖ్యం మీకు. అభివృద్ధి అనే దానికి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఏ రాష్ట్రం ఎంత పెడుతుంది, దేశం ఎంత పడుతుంది అనేదే ప్రధానమైనటువంటి గీట్రాయ్. క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో దేశంలోనే అగ్రగామిగా ఉంది. ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్లు క్యాపిటల్ అవుట్లే దాన్ని. ఎంఎస్ఎంఈల్లో దేశంలోనే టాప్ తొంభై ఆరు లక్షల ఎంఎస్ఎంఈలు ఉన్నాయి. హ్యాండ్బుక్ దీని ప్రకారంగా చూస్తే వరి, గోధుమ, కాయగూరలు, పాలు, చెరకు వీటన్నిటిలో కూడా నంబర్ వన్, టాప్ నంబర్ వన్లో ఉత్తరప్రదేశ్ ఉంది.
పండ్ల ఉత్పత్తిలో మూడోదిగా ఉంది. అంతకన్నా దేశీయ యాత్రికులు, టూరిస్టుల్లో అసలు ఎవరు అందుకోలేని స్థాయిలో నంబర్ వన్లో ఉంది. నూట ముప్పై ఏడు కోట్ల మంది యాత్రికులు ఒక్క ఇరవై ఇరవై ఐదులో ఇప్పటికీ వచ్చారు. ఇరవై ఇరవై ఐదులో నూట ముప్పై ఏడు కోట్ల మంది వచ్చారు. వ్యవసాయ అభివృద్ధి రేటు పదిహేడు శాతం ఉంది. గత మూడు సంవత్సరాల నుంచి కన్సిస్టెంట్గా పదిహేడు శాతం ఉంది. మొత్తం ఆహార ధాన్యాల్లో దేశం పండించే అందుట్లో ఇరవై ఒక్క శాతం యూపీ పండిస్తూ ఉంది. వీటన్నిటికన్నా ముఖ్యమైనది పేదరికం నుంచి ఆరు కోట్ల మందిని బయటకు తీసుకెళ్ళగలిగాడు. ఆరు కోట్ల మందికి ఎలా సాధ్యమైంది? ఇది మన టాపిక్ ఇప్పుడు. ఎలా సాధ్యమైంది? ఒక బీమార్ రాష్ట్రం ఇలా ఎలా మారింది? కేవలం స్లోగన్స్ ఇస్తే మారదండి. Law and order I agree, that is the basic requirement. ఆ విషయంలో అద్భుతంగా చేశాడు యోగి ఆదిత్యనాథ్. కానీ లా అండ్ ఆర్డర్ ఒక్కటే సరిపోదు, పెట్టుబడులను ఆకర్షించగలగాల, పరిపాలన మీకు అద్భుతంగా ఉండాల. ఎలా జరిగిందో చూద్దాం. ఆయన అసలు అన్నిటికన్నా ఆ రోజు మరి డబ్బులు లేవు కదా, ఎక్కువ లోటు బడ్జెట్లో ఉండేది. బీమార్ రాష్ట్రం అయినప్పుడు దాని ఆర్థిక స్థితి దారుణంగా ఉంటుంది కదా. ఫస్ట్ ఆయన చేసిన పని ఏంటంటే కేంద్ర పథకాల్ని అద్భుతంగా వాడుకోగలిగాడు. కేంద్ర పథకం పెడుతుంది, అది రాష్ట్రాలు వాడుకోవటం అనే సమర్థత రాష్ట్రాల మీద ఆధారపడి ఉంటుంది. పేదరికం నుంచి బయటకు తీసుకురావటానికి ఫ్రీ రేషన్ పదిహేను కోట్ల మందికి, స్వచ్ఛ భారత్ టాయిలెట్లు వంద శాతం గ్రామాలకి, ఉజ్వల గ్యాస్ కనెక్షన్ దాదాపుగా ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు లక్షల ఎనిమిది ఎనిమిది ఆరు కోట్ల కుటుంబాలకి, అట్లానే ఇళ్ళు, పేదలకు ఇల్లు అరవై రెండు లక్షల ఇల్లు కట్టించాడు. వీటన్నిటికన్నా ఇప్పుడు జరుగుతున్నటువంటి పథకం ఏంటో మీ కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది, జలజీవన్ మిషన్. అసలు ఈ జలజీవన్ మిషన్ రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదిహేనున మోడీ పెట్టే రోజుకి ఉత్తరప్రదేశ్లో ట్యాప్ వాటర్ కనెక్షన్ ఎంతమందికి ఉందో తెలుసా? ఎన్ని కుటుంబాలకు ఉందో? ఐదు లక్షల పదహారు వేల రెండు వందల ఇరవై ఒకటి. అంటే మొత్తం ఇళ్లలో ఒకటి పాయింట్ తొమ్మిది మూడు శాతం, రెండు శాతానికి దిగువగా ఉంది. ఇవాళ ఎంతమందికి ఉందో తెలుసా? రెండు కోట్ల నలభై మూడు లక్షల ఇరవై ఒక్క వేల ఐదు వందల అరవై ఎనిమిది కుటుంబాలు, తొంభై ఒకటి పాయింట్ సున్నా రెండు శాతం. ఇదొక్కటి చాలండి. ఎలా కేంద్ర ప్రభుత్వ పథకాల్ని తను వా వాడుకోగలి వాడుగా కేంద్ర ప్రభుత్వం కాదు కదా, దీంట్లో కొన్ని ఏంటంటే వీళ్ళ షేర్ ఉంటుంది.
సెంట్రల్ స్కీమ్ అయితే మొత్తం గవర్నమెంట్ బ్రే బేర్ చేస్తుంది. సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ అయితే స్టేట్ షేర్ ఉంటుంది. స్టేట్ షేర్ కూడా కట్టాడు. కాబట్టే రెండు శాతం నుంచి తొంభై ఒక్క శాతానికి ట్యాప్ వాటర్ కనెక్షన్ ఇవ్వగలిగాడు. ఫస్ట్ చేసిన పని కేంద్ర ప్రభుత్వ పథకాలని. రెండోది మౌలిక సౌకర్యాలు. పెట్టుబడిదారులు రావాలన్నా మీకు అక్కడ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి? రోడ్లు ఉండాలా, ముందు అద్భుతమైన రోడ్లు ఉండాలా, ఎయిర్పోర్ట్లు ఉండాలా కనెక్టివిటీ కోసం. అదే కాదు, దేశంలో ఎక్కడ లేని విధంగా అత్యధిక ఎక్స్ప్రెస్ వేస్ కట్టిస్తున్నాడు. ఇరవై రెండు ప్లాన్ చేశారు, ఇప్పటికీ ఆరో ఏడో కంప్లీట్ అయినాయి. ఫిబ్రవరిలో గంగా ఎక్స్ప్రెస్ ఓపెన్ కాబోతుంది. గంగా ఎక్స్ప్రెస్ హైవే అతిపెద్దది, ఐదు వందల తొంభై నాలుగు కిలోమీటర్లు. ఎయిర్పోర్ట్లు ఇరవై ఒకటట, ఇప్పటికి పదహారు ఆపరేషన్లో ఉన్నాయి. వచ్చే నెల నోయిడా Jewar Airport ప్రారంభం కాబోతుంది. ఇక ఆరు నగరాల్లో మెట్రో ఉంది. అదే కాదు, మీకు హైవేస్ కూడా నంబర్ వన్, అంటే మధ్య మహారాష్ట్ర తర్వాత కరెక్ట్గా చెప్పాలంటే. ఇది ఎలా సాధ్యమైంది? అందరు ఏమనుకుంటున్నారంటే కేంద్రం డబ్బులు ఇస్తుంది అందుకని యూపీ ఇది చేస్తుందని మనకు తెలిసిన వాళ్ళు మనలో కూడా అందరం చాలామంది మాట్లాడుకుంటారు. ఇది అర్ధసత్యం, ఇది అర్ధసత్యం. ఇవాళ ఎక్స్ప్రెస్ వేలు నిర్మిస్తూ ఉంటే యూపీలో ఎక్కువ భాగం ఎక్స్ప్రెస్ వేలు రాష్ట్ర నిధులతోనే జరుగుతున్నాయి, కేంద్రం కాదు. ఎలా సాధ్యమైంది? ఎలా సాధ్యమైంది? బీమార్ రాష్ట్రం ఇది ఎలా సాధ్యమైంది? ఇక్కడ అసలు కిటుకు ఎక్కడుంది? చాలామంది రాంగ్ ఒపీనియన్ రావటానికి కారణం గణాంకాలు కాదు అని చెప్పి వాళ్ళ ఆలోచన ఎలా తప్పో ఈ గణాంకాలు చూపిస్తున్నాయి. ఏంటో మూడోది అది పాయింట్ చెప్తా. ఓన్ ట్యాక్స్ రెవెన్యూ. కేంద్రం వచ్చే డబ్బులు వస్తాయి, బీహారుకు కూడా వస్తా ఉంటే ఎక్కువ భాగం సెంట్రల్ ట్యాక్స్ షేర్ మీదే బీహార్ ఆధారపడింది. ఉత్తరప్రదేశ్ యోగి వచ్చే రోజుకి పరిస్థితి ఏంటి తెలుసా? షేర్ ఆఫ్ సెంట్రల్ ట్యాక్సెస్ యాభై ఆరు శాతం ఉన్నాయి. నీ మొత్తం రిసోర్సెస్లో సెంట్రల్ ట్యాక్సెస్ షేర్ యాభై ఆరు శాతం ఉంది. ఇప్పుడు ఎంత ఉందో తెలుసండి? నలభై ఆరు శాతం ఉంది. పది శాతం సెంట్రల్ ట్యాక్సెస్ షేర్ తగ్గింది. తగ్గటం అంటే ట్యాక్సెస్ వచ్చే తగ్గవు, ఇక్కడ రాష్ట్ర ట్యాక్సెస్ షేర్ పెంచుకోగలిగాడు.
చాలా బ్రహ్మాండంగా పెంచుకోగలిగాడు. లాస్ట్ ఇరవై నాలుగు ఇరవై ఐదుకి రెండు రెండు పాయింట్ ఒకటి రెండు లక్షల కోట్ల ఓన్ ట్యాక్స్ రెవెన్యూ కలెక్ట్ చేశాడు. Second highest in the country. ఈ సంవత్సరం ప్లానింగ్ ఇరవై ఐదు ఇరవై ఆరుకి growth sixteen percent growth plan చేశారు ఓన్ ట్యాక్స్ రెవెన్యూ. ఇదండి లెక్క. ఎక్కడి నుంచి కడుతున్నారు ఎక్స్ప్రెస్ వేలి అని అంటే సెంట్రల్ కాదు, రెవెన్యూ సర్ప్లస్ స్టేట్. ఇరవై ఐదు ఇరవై ఆరుకి దాని రెవెన్యూ సర్ప్లస్ డెబ్భై తొమ్మిది వేల కోట్లు టార్గెట్. మేబీ ఒక రెండు మూడు వేలు అటు ఇటు ఉండొచ్చు, బడ్జెట్ ఎస్టిమేట్ ఇది. డెబ్భై తొమ్మిది వేల కోట్లు రెవెన్యూ సర్ప్లస్, అదనం రెవెన్యూ. ఇది దాని కిటుకంతా ఇక్కడ ఉంది. అంటే ఇది ఎట్లా సాధ్యమైంది? అద్భుతమైనటువంటి గవర్నెన్స్ లేకపోతే ఎక్స్పెండిచర్, అనవసరమైన ఎక్స్పెండిచర్ తగ్గి తగ్గించుకుంటూ అదే టైంలో అభివృద్ధికి పనులు కేటాయించడం అనేది ఈ మోడల్ ఆఫ్ గవర్నెన్స్. ఎన్ని వస్తున్నాయి ఇవాళ? అసలు ఎవరైనా ఊహించారా? Electronic manufacturing Noida, it is the centre of electronic manufacturing. Mobiles సగం అక్కడే తయారవుతున్నాయి. డిఫెన్స్ బ్రహ్మోస్ అక్కడే తయారవుతుంది, కాన్పూరో లక్ లక్నోలోనో. ఇటన్ని దీంతో నిన్నెందుకు నిన్న వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి వెళ్తే మొదట్లో మనకి తెలియలేదు, ఇప్పుడు క్లియర్గా వాళ్ళు ఏ ఎంఓఈలు కూడా మొత్తం ఇచ్చాడు. యూపీ ఒక్కటే ఇచ్చింది ఇంతవరకు నాకు తెలిసి, ఏ ఏ రాష్ట్రం ఇవ్వలేదు. నిన్న దావోస్ దీని మీద రెండు పాయింట్ తొమ్మిది లక్షల కోట్ల ఎంఓఈలు వాళ్ళు చేసుకోగలిగారు. అన్నిటికన్నా ముఖ్యమైనది అసలు వాళ్ళ ఎసెట్ ఏదో దాన్ని బాగా మ్యాక్సిమైజ్ చేయగలిగారు. ఏంటి వాళ్ళ ఎసెట్? హెరిటేజ్. ఎందుకంటే హిందూ కర్మభూమి అది. అయోధ్య అయినా, కాశీ విశ్వనాథ ధామ్ అయినా, ప్రయాగరాజ్ అయినా, మధుర బృందావన్ అయినా, ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నిటినీ కూడా మా మౌలిక సౌకర్యాలు కల్పించి అక్కడ అభివృద్ధి చేసి వాటన్నిటినీ కూడా ఇవాళ ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదులో నూట ముప్పై ఏడు కోట్ల మందిని యాత్రికుల్ని అట్రాక్ట్ చేయగలిగారు. అది కేవలం యాత్రికులు రావటం కాదా, వాళ్ళు కనీసం ఒక నైట్ ఉంటారు కదా అక్కడ. హోటల్ కావాలి, రెస్టారెంట్స్ కావాలి, వెహికల్స్ కావాలి, మరి ఎకానమీ గ్రో అవుతుందా లేదా? సో ఇట్లా చాలా అద్భుతంగా O D O P, one district one day one product first మొదలుపెట్టింది అక్కడే ఉత్తరప్రదేశ్లో. అద్భుతమైన ఎక్స్పోర్ట్లు చేస్తున్నారు. ఇవాళ ఐదు లక్షల జాబులు క్రియేట్ చేశారు. మొత్తం మీకు మూడు పాయింట్ ఆరు మూడు కోట్ల ఉద్యోగాల కల్పన జరిగింది. మూడు పాయింట్ ఆరు మూడు కోట్ల ఉద్యోగాల కల్పన జరిగింది. ఒకనాడు యూపీ అంటే ఇక్కడ నుంచి వలస వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు యూపీలోనే ఉద్యోగాన్ని సృష్టించగలుగుతున్నాడు యోగి.
అక్కడ దాకా ఎందుకండి, నిన్న వచ్చిన వార్త మీరు చూసింటారు, సోర్ కోర్స్ అంటే scheme for all A I ready preparedness, దానికి ఫ్రీగా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. మొట్టమొదట ఎక్కువ మంది కన్నా ఎన్రోల్ చేసుకోగలిగింది యూపీ, సెకండ్ మహారాష్ట్ర, మూడు ఆంధ్రప్రదేశ్. ఇది ఆయన యొక్క క్రెడిట్. ఎలా సాధ్యమవుతుంది ఇదంతా అంటే, వెల్ఫేర్ డెలివరీ పేదరికాన్ని నుంచి బయటికి రావటానికి అది చేస్తూనే స్కిల్ డెవలప్మెంట్లో నంబర్ వన్గా ఉంది మొత్తం రాష్ట్ర దేశంలో. లోకల్ ఎంటర్ప్రెన్యూర్షిప్ వీళ్ళని ప్రోత్సహించడానికి చేయని పని లేదు. Interest free loans up to five lakhs, local ముఖ్యమంత్రి ఉద్యమ యోజన ఏదో పెట్టారు అది. అందుకనే ఇవాళ దేశంలో ఇవాళ జిఎస్డిపిలో నంబర్ త్రీ వచ్చింది. నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది, ఈ ఈ ఇరవై ఐదు ఇరవై ఆరులో రావచ్చు, లేకపోతే ఇరవై ఆరు ఇరవై ఆరులో రావచ్చు, కానీ నంబర్ టూలో ఈపీ యూపీ ఎదగబోతా ఉంది. ఇక యూపీకి పోటీ ఏదన్నా ఉందంటే మహారాష్ట్రే, ఇంకా ఏ రాష్ట్రం కూడా దాని దరిదాపుల చేరని స్థితికి ఉత్తరప్రదేశ్ ఇవాళ చేరింది. అందుకే యూపీ రైజింగ్, యోగి రాక్స్. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.